బీఆర్ఎస్ ఆధ్వర్యంలో రాష్ట్ర ఆవిర్భావ దశాబ్ది వేడుకలకు ఏర్పాట్లు చేయాలని పార్టీ అధిష్టానం భావిస్తోంది. ప్రభుత్వ కార్యక్రమాలకు కౌంటర్గా బీఆర్ఎస్ కార్యక్రమాలు నిర్వహించే యోచనలో ఉంది. మూడు రోజుల పాటు దశాబ్ది వేడుకలు నిర్వహించే యోచనలో బీఆర్ఎస్ పార్టీ ఉంది. రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం జూన్ రెండున ప్రత్యేక కార్యక్రమాలకు సన్నద్ధమవుతోంది బీఆర్ఎస్. తెలంగాణ ఉద్యమంలో బీఆర్ఎస్ పాత్ర, తమ ప్రభుత్వం చేసిన అభివృద్ధిని ప్రజల్లోకి తీసుకువెళ్లే యోచనలో ఉంది గులాబీ పార్టీ. దీనికోసం నియోజకవర్గ, జిల్లా, రాష్ట్ర స్థాయిలో దశాబ్ది వేడుకలను నిర్వహించాలనుకుంటోంది. పార్టీ నేతలు, కేడర్ను వేడుకల్లో భాగస్వామ్యం చేయాలని భావిస్తోంది.